అందరూ అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అధ్యక్ష అయినప్పటికీ ఒక మంచి ప్రభుత్వం ఒక మంచి పరిపాలన జరగాలి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే నాయకుడి సంకల్పానికి కట్టుబడి ఈ రోజు రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ పనిచేస్తున్నారు అధ్యక్ష ఒక్క క్షణం ఒక్క అవకాశం ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే నాశనం అయిందో ఒక్క అవకాశం మాకు గాని ఇచ్చిన్నట్టయితే ఈ రోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి అంటుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు దాన్నే చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని మరి దూరాలోచన ఈ రోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష అయినా సంయమంతో వ్యవహరిస్తా ఉన్నాం ఐదేళ్లు ఎన్ని బాధలు పెట్టామో ఎన్ని అవమానాలు పడ్డామో ఎన్ని అరాచకాలకి దోపిడీలకి ఆర్థికంగా కూడా బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారు అధ్యక్ష వీటన్నిటికీ న్యాయం ఎలా చేయాలి ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు పార్టీకి నిబద్ధతతో పనిచేయాలి అలాగే ఈ రాష్ట్రాన్ని ముందుకు తెసే తీసుకెళ్లే చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడాలనే అధ్యక్ష